కూలీ సినిమాను యాక్సెప్ట్ చేయడానికి లోకేష్ ని నాగార్జున 5 సార్లు కలిశారేమో కానీ ఆయన్ని నెగటివ్ రోల్లో యాక్సెప్ట్ చేయడానికి మాత్రం తమిళ తంబీలు అంత టైం తీసుకోలేదు. కింగ్ మావాడే అంటున్నారు. అంతేకాదు వింటేజ్ నాగ్ని గుర్తు చేసుకుంటున్నారు.
ఈ పాటని తమిళ ప్రేక్షకులు అంత తేలిగ్గా మర్చిపోలేరు. రీసెంట్గా కూలీ ప్రమోషన్స్ కోసం నాగ్ తమిళనాడు వెళ్లినప్పుడు కూడా ఈ పాటని గుర్తు చేసుకున్నారు. జస్ట్ అంతేకాదు, కూలీ సినిమా ప్రదర్శిస్తున్న థియేటర్స్లోనూ ఇంటర్వెల్లో ఈ సాంగ్ని అడిగి మరీ ప్లే చేయించుకున్నారట ఫ్యాన్స్. నాగార్జున బర్త్డేకి కొత్త మూవీని అనౌన్స్ చేస్తారు. అయితే అంతలోనే ఆయన గత చిత్రాల్లో సీక్వెల్స్ చేస్తే ఏది బాగుంటుంది అనే డిస్కషన్ వచ్చింది. అయితే గీతాంజలిలో మెయిన్ క్యారెక్టర్స్ చనిపోతాయి కాబట్టి సీక్వెల్ కుదరకపోవచ్చు. కానీ శివకు అవకాశం ఉంది కదా అంటున్నారు కింగ్. దీంతో ఒక్కసారి సైకిల్ చైన్ రోజుల్ని గుర్తు చేసుకుంటున్నారు అక్కినేని అభిమానులు. గీతాంజలి సినిమాని మణిరత్నం తమిళంలో తెరకెక్కించాలి అనుకున్నారట. అయితే ఆయన్ని కన్విన్స్ చేసి తెలుగులో చేశారు నాగ్. ఆ సినిమాతో లైఫ్ సెట్ అయింది అన్నది నాగ్ చెప్తున్నమాట. ఒకవైపు కూలీ వైబ్, ఇంకోవైపు వింటేజ్ వైబ్తో హ్యాపీగా కనిపిస్తున్నారు నాగ్.